గడిచిపోయిన కాలం, గడిచిపోయిన క్షణాలు, గడిచిపోయిన రోజులు, గతం వెళ్ళిపోయింది. అది మన చేతుల్లోంచి దాటిపోయింది. గతాన్ని తలుచుకుంటూ గతంలోనే జీవిస్తూ చింతించొద్దు. ఈ క్షణం మన చేతిలో ఉంది. భవిష్యత్తు మన చేతిలో ఉంది. ఈ క్షణం నుంచి నీ జీవితంలో ఏ మార్పు తీసుకురావాలనుకుంటున్నావో దాని మీద దృష్టి పెట్టు. గతంలో కూర్చొని గతంలో జరిగిన అంశాలను తలుచుకుంటూ దాన్నే మొత్తం మన బ్రెయిన్లో పెట్టేసుకుని బాధపడుతూ అస్సలు ఆలోచించొద్దు. ఎందుకంటే గతాన్ని మార్చే శక్తి ఎవ్వరికీ లేదు. గతం జరిగిపోయిన గతం, దేవుడు కూడా దాన్ని మార్చలేడు. కానీ ఈ క్షణం నుంచి, ఈ నిమిషం నుంచి మన జీవితంలో కొత్త రహదారి వేసుకునే శక్తి మాత్రం మన చేతుల్లోనే ఉంది. ఏ మనిషి ఈరోజు ఏ స్థాయిలో ఉన్నా తన జీవితాన్ని, తన తలరాతని మార్చే శక్తి మాత్రం ఆ మనిషి చేతిలో మాత్రమే ఉంది.
టైగర్.